Hi, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మార్నింగ్ మార్నింగే మా ఇంట్లో పూజ అంతా అయిపోయింది. ఈవినింగ్ గుడికి వెళ్ళాను అనమాట. నేనైతే నా అవుట్ఫిట్ చూడండి, నేను ఎలా రెడీ అయ్యాను. మంచిగా ఒక సెమీ పట్టు శారీ టైప్ కట్టుకున్నాను అనమాట. నాకు చాలా బ్యూటిఫుల్గా కలర్ అండ్ కాంబినేషన్ నచ్చింది, చాలా బాగుంది. ఇంకా మేము రెడీ అయిపోయి నేను మా అత్తమ్మ మాకు దగ్గరలోనే, సో మీ అందరికీ ఐడియా ఉంటుంది, జగదంబ దగ్గర కొత్తగా అప్పుడు గుడి ఉంది కదా, అక్కడ రామాలయం. ఆ రోడ్డు నుంచి వెళ్తుంటే అక్కడ ఈ పానకము, వడపప్పు ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అనమాట వచ్చిన భక్తులందరికీ. సో మేము మాకు కొంచెం వాకబుల్ డిస్టెన్సే కాబట్టి మేము నడుచుకుంటూ వెళ్ళిపోయాము చాలా హ్యాపీగా. ఇంకా నియర్లీ రీచ్ అయిపోయాము. ఇది గుడి ఎంట్రన్స్ అనమాట. చాలా బాగుంటది. అసలు బయట ఎంత వేడిగా ఉన్నదో చూడండి. అసలు ఎండాకాలం కదా, లోపల గుడి లోపలికి వెళ్ళిన ఎంత చల్లగా ఉందో, అసలు ఏసీ కూడా పనిచేయదు, అంత బాగుందన్నమాట. సో sri ramanavami అని చెప్పేసి మొత్తం గుడి అంతా ఫుల్ లైట్స్తో బాగా చాలా బాగా డెకరేట్ చేశారనమాట. మనం ఈ ఎంట్రన్స్ పక్క అంటే మెయిన్ ఎంట్రన్స్ అక్కడ గోపురం కనిపిస్తుంది చూడండి, అటు నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇది ఇది ఏంటంటే లోపల వెహికల్ పార్క్ పార్కింగ్ చేయడానికి ఈ వే అనమాట. సో మేము ఇలా సైడ్ నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. యాక్చువల్గా ఇటు నుంచి క్లోజ్ చేస్తారంట. మేము ఎప్పుడు కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం కాబట్టి ఈ ఎంట్రన్స్లో వెళ్ళిపోతాం అనమాట. అంటే గుడికి ఇది లెఫ్ట్ సైడ్ అటు రైట్ సైడ్ వస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి గుడి అంతా ఫుల్ సీసీ కెమెరాస్ ఉంటాయి. చాలా బాగుంటది, ఫుల్గా చాలా చల్లగా ఉంటది అనమాట. ఇంకా ఇలా క్లోజ్ లేదు, మీరు మెయిన్ ఎంట్రన్స్ నుంచే దర్శనం అని చెప్తే మేము ఇంకా వెళ్ళి లైన్లో నుంచున్నాము. ఏం టికెట్స్ లేవు, ఏమీ లేవు, ఎవరు వచ్చినా కూడా ఈ లైన్లో నుంచునే వెళ్ళాలన్నమాట. అసలు యాక్చువల్గా మేము కొంచెం త్వరగానే మాకు బాగానే అనిపించింది. ఇగోండి మా అత్తమ్మ హాయ్ చెప్తున్నారు. మేము లైన్లోనే ఇంకా నుంచున్నాం అనమాట. అసలు మేము వచ్చిన తర్వాత ఇంకా చాలా పెద్ద లైన్ అయిపోయింది. ఇంకా రోడ్ పైకి కూడా వెళ్ళిపోయింది అనమాట, అంత లైన్ ఉంది. మీకు నేను ముందు వీడియోలో చూపిస్తాను. రిటర్న్ వచ్చేటప్పుడు నాకు లైన్ చూపిస్తే అయ్యి బాబోయ్ ఈ ఎప్పుడుగా అవుతుంది దర్శనం అనిపించింది. ఇంకా ఆ గోపురం దాటిన తర్వాత ఇంకా లోపలికి వెళ్తే అప్పుడు గర్భగుడి కనిపిస్తుంది. ఎంట్రన్స్ ప్రతి దేవాలయంలోని గజస్తంభం ఉంటది కదా, చూడండి ఎంత చాలా పెద్దది ఉంటది అనమాట. దాని చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి, ఆ దీపాలు వెలిగించుకోవడానికి, అట్టా చేయడానికి వాళ్ళు పర్మిషన్స్ ఇస్తారు. ఇప్పుడు సో sri ramanavami అని చెప్పి క్రౌడ్ ఎక్కువ వల్ల అవన్నీ వద్దని చెప్పేశారనమాట. మేము లైన్లోని మొత్తం చూడండి, నా వెనక ఎంతమంది ఉన్నారు, ఇంకా చాలా చాలా మంది ఉన్నారు. మొత్తం ఎండలు కదా, సో అందుకని మొత్తం అంతా అలా నీడలుగా కట్టారనమాట. రాముడి పెళ్లి కదా, సో అందే పందిరి కూడా వేసేశారు. ఆ ఇంకా యాజువల్గా మనుషులకి ఎలా చేస్తారు సేమ్ అలానే ఇదేమో పెళ్లి రాట.
చూడండి మొక్కలు కూడా వచ్చేసాయి. పైన ఉడుపురాట వేస్తాం కదా, పెళ్లి రాట వేశారు. ఇంకా లోపల గర్భగుడిలోకి వెళ్ళేసరికి ఇంకా చాలా బాగా అరేంజ్ చేశారు. డెకరేషన్ అంతా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంతమంది భక్తులు అసలు చాలా బాగా వస్తున్నారు. రాముడు పెద్ద సీత లక్ష్మణుడు పెద్ద పెద్ద విగ్రహాలు దగ్గర నుంచి చూస్తే చాలా బాగా అనిపించింది. లోపల చల్లగా ఉంటది. ఇంకా ప్రసాదం కింద దద్దోజనం పెట్టారనమాట. చాలా టూ యమ్మీగా ఉంది. ఎంత బాగుందో ప్రసాదం. అసలు గుళ్ళో ప్రసాదాలు అంటే అసలు ఆ టేస్ట్ ఎంత బాగుంటుందో అసలు. నేను తీసుకుని కళ్ళకద్దుకుని తినేసాను. ఇంకా త్రీ ఫోర్ టైమ్స్ కూడా తిన్నాను అనుకోండి. ఇంకా ఏమైనా స్పెషల్ అట్రాక్షన్ ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, ఈవెంట్స్ అవుతూ ఉంటాయి కదా, అలాగా రాముడు ఇంకా హనుమంతుడు సంబంధించిన చిన్న చిన్న సీన్స్ అవి యాక్ట్ చేశారనమాట. నాటకాలు వేస్తారు కదా వాళ్ళు, చాలా బాగా చేశారండి. అసలు ఎంత ఎండల్లో అంత క్రౌడ్లో అంత ఒక్కలో ఎంత బాగా చేశారో అసలు. చాలా బాగా అనిపించింది నాకైతే. హనుమంతుడు గారి యాక్టింగ్ అయితే అసలు చాలా చాలా బాగుంది. అతను కంటిన్యూగా పద్యాలు యాక్టింగ్ చేస్తూనే ఉన్నాడు అనమాట. అంత బాగా చేశారు అతను. సో అందరూ కూడా లాస్ట్లో డొనేషన్స్ అవి ఇచ్చారు. సో నేను కూడా ఇచ్చాను. మీకు వీడియో ముందు అప్లోడ్ చేస్తాను చూడండి. ఇంకా దేవుడు ముందు పెళ్ళయింది కదా రాముడి కళ్యాణం, దానికి అక్షింతలు అనమాట. ఇవి వేసుకుంటే తలపైన వేసుకుంటే నాకు చాలా మంచి జరుగుతుందని ఆ పెద్దలు చెప్తూ ఉంటారు. సో నేను అలా గుడి అంతా వీడియో తీద్దామని చెప్పేసి నేను నడుస్తుంటే మొత్తం వీడియో తీశారనమాట. మొత్తం గుడి చుట్టూ కూడా ఇంత లైటింగ్ పెట్టారు. చాలా చాలా బాగుంది బ్యూటిఫుల్గా. ఇంకా వీడియోలో కంటే రియల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నేను చెప్తున్నాను, అంత బాగుంది. ఇది గర్భగుడి అనమాట. సో ఆ గర్భగుడి బ్యాక్ సైడ్ ఇదంతా కూడా చాలా చాలా బాగుంది. ఇంకా అలా లోపలికి అలా నడుచుకుంటూ వెళ్తే చూడండి, రాముడు మార్నింగ్ కళ్యాణం అయింది కదా, ఆ స్టేజ్ అంతా కూడా చాలా బాగుంది, డెకరేట్ చేశారు. అది కూడా అంటే వచ్చిన భక్తులు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా చాలా మంచిగా అరేంజ్మెంట్స్ చేశారు. చాలా బాగుంది. ఇది లోపలికి కళ్యాణం అయింది కదా, ఆ ఎంట్రన్స్ లో వెళ్ళడానికి దా దారి అనమాట. సో మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు అంటే నైట్ ఇంకా పార్కింగ్స్ అయ్యి యాక్చువల్గా పార్కింగ్ అది పెడుతూ ఉంటారు నార్మల్ డేస్లోని. ఇప్పుడు కళ్యాణం అయింది కాబట్టి మొత్తం అన్ని ఖాళీ చేసేసి మంచిగా స్టేజ్ అది వేసి, అంటే రోజు అంటే పెళ్లి రాట వేసిన దగ్గర నుంచి రోజుకొక ప్రోగ్రామ్ పెట్టారంట. సో ఒకరోజు భరతనాట్యం, ఒకరోజు పాటలు, భక్తి గీతాలు, ఇంకా అలా ఒకరోజు కోలాటం అలా పెట్టారంట. మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి ఇక్కడ సీతారాములకి కళ్యాణం జరిగింది. చాలా చాలా బాగా చేశారు. చాలా ఎవ్రీ ఇయర్ కూడా చాలా బాగా చేస్తారు. సో ఇంకా మా అత్తమ్మ మేము వచ్చాము. ఇంకా రాముడు కళ్యాణం అయిన స్థలం అంటే చాలా పవిత్రమైంది. సో మేము దండం పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాం అనమాట. ఇంకా మా అత్తమ్మ అలా నడుచుకుంటూ వెళ్తుంటే నేను వెనక నుంచి వీడియో తీశాను. చాలా బాగుంది. ఎంత బాగుందంటే ఇంకా మొక్కలు అన్నీ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఎప్పుడైనా మీరు కూడా దగ్గరలో ఉంటుంటే వెళ్ళండి. నేను మా అత్తమ్మ ముగ్గురం కూర్చొని ఇంకా అలా కాసేపు మాట్లాడుకుని ఇంకా అలా అన్నీ చూసాం అనమాట. చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది. ఇంకా కొంచెం అన్ని తిరిగి వచ్చాం కదా, కొంచెం టైర్డ్ అయిపోయాం అనమాట. ఇంకా చాలా క్రౌడ్ కూడా ఎక్కువ ఉంది. ఇంకా అలా రాముడు సీత ఆ వాటి కోసం, పద్యాల కోసం సీత అవన్నీ చెప్తున్నారనమాట. ఇంకా హనుమంతుల వారు రాముడి తాలూకా ఉంటది కదా, సో ఆ భజన చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది. ఈయన యాక్టింగ్ అయితే చాలా చాలా బాగుంది అసలు. రాముడు గారు కూడా చాలా మంచి పద్యాలు అన్నీ చెప్పారు. సో నేను అప్పుడు గుడి చుట్టూ వీడియో తీయడానికి వెళ్ళాను. సో దానివల్ల షూట్ చేయలేకపోయాను. అసలు చాలా బాగా చేశారు. ఎంత బాగా ఎవ్రీ ఇయర్ అయితే ఇంకా బాగా ఇంకా అన్ని ప్రోగ్రామ్స్ ఒక దగ్గరే చేశారనమాట. ఇప్పుడు అలా కాకుండా ఒక్కొక్కటే ఒక్కొక్క ప్రోగ్రామ్కి డివైడ్ చేశారు. సో లాస్ట్ రాసి sri ramanavami రోజేమో ఈ నాటకం పెట్టారు. లాస్ట్ ఇయర్ అయితే ఆ కోలాటాలు అన్నీ పెట్టారు. అవన్నీ కూడా నేను బాగా వేసి ఎంజాయ్ చేశాను అనమాట. సో నాకు చాలా బాగా నచ్చుతుంది ఈ గుడి. ఎప్పుడు నార్మల్ టైంలో కూడా మీరు వెళ్ళండి ఎప్పుడైనా వీలైతే, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. పిల్లల్ని తీసుకుని వెళ్ళండి. ఇంకా నాటకంలోని వీళ్ళు యాక్ట్ చేశారు కదా, చాలా బాగా చేశారు. అంత ఎండలో చాలా పేషెన్స్గా అందరూ డొనేషన్ ఇచ్చారు. మా అత్తమ్మ మావయ్య గారు ఏమంటే నా చేత ఇప్పించారనమాట, నేను కూడా ఇచ్చాను. ఇంకా ఎయిట్ థర్టీ నైన్ అయిపోయింది. సో రిటర్న్ ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి వెళ్ళిపోతుంది. చూడండి ఎంత లైన్ ఉందో. మేము ఆల్రెడీ ఎంట్రన్స్ వచ్చాం కదా, ఇక్కడ నుంచి టూ రౌండ్స్ తిరిగి వెళ్ళాలన్నమాట. నియర్లీ లెవెన్ అయిపోద్ది దర్శనం అనుకున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము చక్కగా. చాలా బాగుంది. ఇంకా సేపు ఉండాలనిపించింది, కానీ మేము ఆల్రెడీ సెవెన్కి అలా వచ్చేసామన్నమాట. నైన్ అలా అయిపోయింది. ఇంకా వెళ్ళిపోదాము ఇంటికి అని చెప్పేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా చాలా బాగుంది. ఇంకా అన్నీ చూసుకుని ఇది లోపల కళ్యాణమైన విగ్రహాలు అనమాట. ఇది లోపల గర్భగుడిలో ఉన్న విగ్రహాలు. ఇంకా నేను మా అత్తమ్మ అలా కొన్ని కొన్ని పిక్స్ తీసుకున్నాము. నెక్స్ట్ ఇయర్ కూడా sri ramanavami ఎంతకన్నా బాగా చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. రాముడు ఆశీస్సులందరూ మన పైన ఉండాలని చెప్పి నేను అనుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు ఎలా చేసుకున్న కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching అండి. మన లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.